అంటే తన చేత్తో మన పట్టుకొని He will guide us. ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన మనకి ఏ దిశగా వెళ్ళాలో నేర్పిస్తాడు. మనం పడిపోతే పైకి లేపుతాడు, మనం చిక్కుకుంటుంటే బయటికి లాగుతాడు. ఎల్ల వేళలా తన సన్నిధిని మనతో కూడా ఉంచుతాడు. గనక అడుగుతున్నాడు, నువ్వు నన్ను నిశ్చయంగా దీవించాలి, అది మాత్రమే కాకుండా నా సరిహద్దులు విశాలపరచాలి. నన్ను దీవించేశావు, నా సరిహద్దులు విశాలపరిచేసావు కదా, ఇంకా నన్ను వదిలి నా దారి నేను చూసుకుంటున్నాను అట్లా మళ్ళాగా ఏమండి, ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతారు. దేవుడు మేలు చేసే వరకు, దేవుడు ఆశీర్వదించే వరకు చర్చి మానరు. దేవుడు ఆశీర్వదించే వరకు, దేవుడు ఎగ్జామ్లో మరి ఉత్తీర్ణత అనుగ్రహించి పెద్ద పెద్ద సీట్లు ఇచ్చే వరకు దేవుడిని విడిచిపెట్టరు. హాస్పిటల్స్ పెట్టే వరకు, స్కూళ్ళు పెట్టే వరకు దేవుని విడిచిపెట్టరు. ఆ తర్వాత అస్సలు కుదరట్లేదు బ్రదరు, అస్సలు కుదరట్లేదు సిస్టర్. దేనికి కుదరట్లా? ఎవరు దీవించారో అది చేత పట్టుకుని నడుస్తూ ఆయన్నే వదిలేస్తే అప్పుడు ఏమవుద్ది? ఇంకా మన డైరెక్షన్ ఉండదు, మన ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటాం. అప్పుడు లోకానుసారులు అయిపోతాం. అప్పుడు మొదట ఉంది ఆశీర్వాదాలన్నీ అడుగంటిపోతూ ఉంటాయి. దేవుణ్ణి చెయ్యిని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోతా ఉంటే how do you have a good direction? ఎటు పోతున్నావో ఎలా వెళ్తున్నావో నీకే తెలియదు. కనుక ఇక్కడ భక్తుడు అంటాడు కదా, ఏమంటాడమ్మా? ఎప్పుడు యెహోవా అతని చెయ్యి పట్టుకున్నాడు కనుక అతను నేలను పడినా లేవలేకుండా ఉంటాడంట. కనుక ప్రతి పరిస్థితిలో నా చెయ్యి పట్టుకొని నడిపించు ప్రభు అని చెప్పి దేవుణ్ణి అడుగుతున్నట్టుగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట అడిగాడు చూడండి, ఆ తర్వాత నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థించాడు. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట అడుగుతున్నాడు, He prays for God's protection. మరి నన్ను ఆ హాని కలగకుండా, కీడు కలగకుండా నన్ను కాపాడమని చెప్పి అడుగుతున్నాడు. ప్రభువారు తన శిష్యులకు పరలోక ప్రార్థన ఎలా చేయాలో నేర్పించమన్నప్పుడు ప్రభువారు శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిస్తూ ఒక మాట ప్రార్థన చేయమన్నారు. ఏం చెప్పారు? మమ్మల్ని శోధనలోకి తేక, అయ్యి బాబు పరలోక ప్రార్థన కూడా రాదా మనకి క్రైస్తవులకి? మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఈ ప్రార్థన మనం చెయ్యాలి. ఎందుకు చేయాలో తెలుసా? మనకి శారీరకమైన కీళ్ళు హాని కలుగుతూ ఉంటది, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి, మధ్యాహ్నం మందు పాడు చేయ రోగము, నాశనకరమైన తెగుళ్ళు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందున ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న తెగుళ్ళు మామూలు కాదు. ఇప్పుడు బాగానే ఉంటాం, కాసేపట్లో ఊతపోద్ది, జ్వరం వచ్చేస్తుంది, గురకలు వచ్చేస్తూ ఉంటాయి, ఉంటామో పోతామో తెలియని తెగుళ్ళు ఉన్నాయి బయట కదా. ఎప్పుడు ఎవరికి జ్వరం వస్తుందో అర్థం కావట్లేదు, ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు, ప్లేట్లెట్లు ఎందుకు పడుతున్నాయో తెలియట్లే, డాక్టర్లకే అంతు చిక్కని భయంకరమైన వైరస్లు, భయంకరమైన తెగుళ్ళు. కానీ మరి దేవుడి యొక్క కాపుదల మనకు ఉండాలి. దేవుడిని మనం అడగాలి, ప్రభువా నీ కాపుదల కావాలి, నీ భద్రత కావాలి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండటం మాత్రమే కాకుండా ఏ కీడు నాకు దరిచేరకుండా నన్ను కాపాడమని చెప్పి విశ్వాసంతో దేవుని వేడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఫిజికల్గా మనకు వచ్చే ఈ భయంకరమైన సమస్యలే కాకుండా మరి దేవుణ్ణి నమ్ముకున్న మనం మరి భయంకరమైన యుద్ధ రంగంలో ఉంటాం మనం కదా. ఏమంటాడంటే, మీరు ఆపద్దినమందు వాడిని ఎదిరించుటకు శక్తి గలవారగునట్లుగా దేవుడు ఇచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటది. మన మీదకి భయంకరమైన చీకటి అంధకార శక్తులు దాడి చేస్తూ ఉంటాయి. మీరు పోరాడేది శరీరులతో కాదంటాడు. మీరు పక్కన వాళ్ళతో పోరాడట్లేదు. మీ మీదకి పోరాడటానికి అధికారులు, అంధకార సంబంధులకు, లోకనాథులు, దురాత్మల సమూహాలతో పోరాటం జరుగుతూ ఉంటది. చాలా మంది చెప్తూ ఉంటారు, నన్ను చాలా కలవర పెడుతుందండి సాతాను, నన్ను చాలా కలవర పెడుతుంది. ఒక సహోదరుడు వస్తాడు మన చర్చికి, ప్రతి వారం చెప్తూ ఉంటాడు, నన్ను ఈవిల్ స్పిరిట్స్ బాధ పెడుతున్నాయని చెప్తా ఉంటాడు. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయాలి, ఎందుకంటే దురాత్మల కంటే దేవుడు చాలా బలమైన వాడు. సాతాను యొక్క తలను శిలువలో చితక్కొట్టాడు కనుక దురాత్మలకు భయపడదేంటయ్యా, దేవునికి భయపడు. దురాత్మల్ని యేసు నామంలో గద్దించు, అవి పారిపోతాయని చెప్పి దేవుని నామంలో ప్రకటిస్తున్నాడు. అవి నిన్నెందుకు బలహీనపరుస్తాయి? అవి నీ మనసు మీద ఎందుకు దాడి చేస్తాయి? నీకు ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవుడు ఉండగా, సర్వాధికారి సర్వశక్తిమంతుడైన దేవుడు ఉండగా విశ్వాసంతో ఆయన్ని వేడుకో. కీడు నుంచి నన్ను తప్పించు ప్రభా, సాతాను బంధకాల నుండి, ఉచ్చు నుంచి, చేతబడి శక్తుల నుంచి, దయ్యపు పీడ నుంచి తప్పించమని చెప్పి దేవుణ్ణి వేడుకో. విశ్వాసంతో గద్దించు. యేసు నామములో నువ్వు గద్దించినప్పుడు అవి పారిపోతాయని చెప్పి దేవుని నామంలో ప్రకటిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్త విధమైన కీడు నుంచి తప్పించు నాయన, సాతాను యొక్క దాడి నుంచి తప్పించు ప్రభా అని చెప్పి ఈ విధంగా మరి యబ్బేజు ప్రార్థన చేసినట్టుగా మనం ఇక్కడ చదువుతున్నాం. ఏమన్నాడు తెలుసా? దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించమని చెప్పి వేడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్పగా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు ఒకసారి చూడండి. చాలా మంది చెప్తారు, 7 వారాలు ఈ ప్రార్థన చేస్తే మిమ్మల్ని దేవుడు ఎంతగా దీవించేస్తాడు, బోల్డు డబ్బులు ఇచ్చేస్తాడు. ఇదంతా కరెక్ట్ కాదు. ఒక్కటే చెప్తున్నాను, యబ్బేజు జీవితాన్ని చూసినప్పుడు నా జీవితం ఇలా ఉంది అని బాధపడకుండా, ఏ దేవుడైతే జీవితాన్ని మార్చి దీవించగలడో, ఏ దేవుడైతే తన